ఏంటి, గోధుమలు తింటే జుట్టు రాలిపోతుందా?
ఇదేందా ఇదే?
మహారాష్ట్రలోని బుల్దానా డిస్టిక్ లో వారం రోజుల్లోనే 300 మందికి పైగా తీవ్రంగా హెయిర్ ఫాల్ అయ్యింది. దాదాపుగా 15 గ్రామాల్లో చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ వరకు చాలా మందికి ఇలా జరగడంతో ఈ న్యూస్ నేషనల్ వైడ్ గా బ్రేకింగ్ న్యూస్ గా మారింది. లోకల్ డాక్టర్స్ కొన్ని మెడిసిన్స్ సజెస్ట్ చేసినా పని చేయలేదు. అసలు ప్రాబ్లం ఏంటి, ఆ ప్రాబ్లం కి సొల్యూషన్ ఏంటి అనేది ఎవరికీ అర్థం కాలేదు. ఫైనల్ గా తేలుకాటు ట్రీట్మెంట్ లో నిపుణుడైన పద్మశ్రీ డాక్టర్ హిమ్మత్ రావు బవాస్కర్ గారు అసలు ప్రాబ్లం ఏంటో తెలుసుకునే పనిలో పడ్డారు. ఆ ప్రాసెస్ లో భాగంగా బాధితుల బ్లడ్ అండ్ యూరిన్ తో పాటు soil and food items samples collect చేసి ఎగ్జామైన్ చేశారు. ఆ టెస్ట్లలో పంజాబ్ అండ్ హర్యానా నుంచి కలెక్ట్ చేసి డిస్ట్రిబ్యూట్ చేస్తున్న గోధుమల్లో సెలీనియం లెవెల్స్ ఎక్కువగా ఉన్నట్టు గుర్తించారు. సెలీనియం లెవెల్స్ గోధుమల్లో 600 టైమ్స్, బాధితుల్లో 35 to 150 times ఎక్కువగా ఉన్నట్టు గుర్తించారు. సెలీనియం అనేది ఒక కెమికల్ ఎలిమెంట్. ఇది నేచురల్ గా సాయిల్ లోనే ఉంటుంది. కానీ శివాలిక్ రేంజెస్ లోని నేలల్లో దీని మోతాదు ఎక్కువగా ఉంటుంది.